పోషకాహార తెలంగాణే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. ఆరోగ్యలక్ష్మి పథకంపై మంత్రి సీతక్క సమీక్ష. అంగన్వాడీ కేంద్రాలకు చేసే పాల సరఫరాలో ఎటువంటి గ్యాప్స్ లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదేశాలు జారీ చేశారు. మారుమూల ప్రాంతాల్లోని అంగన్వాడీ కేంద్రాలకు సకాలంలో పాల సరఫరా జరగాల్సిందేనని స్పష్టం చేశారు. పోషకాహార తెలంగాణ లక్ష్యంగా ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్యలక్ష్మి పథకంపై మంత్రి సీతక్క శనివారం నాడు సచివాలయంలో తన చాంబర్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలకు జరుగుతున్న పాల సప్లైపై మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెస్లీ, ఇతర ఉన్నతాధికారులతో కలిసి మంత్రి సీతక్క సమీక్షించారు. గర్భిణీలు, బాలింతలకు పోషకాహారం అందించే లక్ష్యంతో ప్రభుత్వం ఆరోగ్యలక్ష్మి పథకాన్ని అమలు చేస్తుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు రెండు వందల ఎంఎల్ పాలను గర్భిణీలు, బాలింతలకు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పంపిణీ చేస్తారు. ప్రభుత్వ విజయ డైరీ టెట్రా ప్యాకెట్లు అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేస్తుంది. గత డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కోటి అరవై ఏడు లక్షల లీటర్ల సరఫరా కోసం ఆర్డర్ చేయగా ఒక కోటి యాభై ఆరు లక్షల లీటర్ల పాలను విజయ డైరీ సరఫరా చేయగలిగింది. అంటే తొంభై నాలుగు శాతం మేర సప్లై చేయగలిగింది. అయితే కొన్ని అంగన్వాడీ సెంటర్లకు సకాలంలో పాలు సప్లై కాకపోవడం పట్ల మంత్రి సీతక్క సీరియస్ అయ్యారు. ఆరోగ్య తెలంగాణ, పోషకాహార తెలంగాణ నిర్మాణమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పని చేస్తుందని, ఆ లక్ష్యాన్ని చేరుకునే దిశగా పని చేయాలని ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అయ్యే పాల నాణ్యతను స్వయంగా రుచి చూసి మంత్రి సీతక్క పరిశీలించారు. పాల నాణ్యత పట్ల సంతృప్తి వ్యక్తపరిచారు. ప్రస్తుతం లీటరు టెట్రా ప్యాకెట్ను యాభై ఏడు రూపాయలకు విజయ డైరీ సరఫరా చేస్తుంది. ధరలను సవరించాలని విజయ డైరీ ప్రతిపాదించగా మంత్రి తిరస్కరించారు. మూడు నెలల పాటు ఎలాంటి గ్యాప్స్ లేకుండా పాలను సరఫరా చేసిన తర్వాత మరోసారి సమీక్షించి ధరల పెంపుపై నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు మంత్రి సీతక్క.